అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు మీద మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అదిరిపోయే శుభవార్త చెప్పారండి. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూసి షేర్ చేయండి. చూడండి, తెలంగాణ ప్రభుత్వం సామాన్య ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి మరో అడుగు ముందుకైతే వేసింది. రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇటీవల చేసిన కీలక ప్రకటన ద్వారా ఇందిరమ్మ ఇల్లు పథకం లబ్ధిదారులకు 5 లక్షల ఆర్థిక సాయం అందజేస్తున్నట్టు వారు వెల్లడించారు. ఈ పథకం ద్వారా నిరుపేద కుటుంబాలకు సొంత ఇళ్ల కల నెరవేర్చడంతో పాటు ఇప్పటికే నిర్మాణంలో ఉన్న ఇళ్లను పూర్తి చేసేందుకు కూడా ప్రత్యేక సహాయాన్ని అయితే అందిస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు పథకం తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధాన సంక్షేమ కార్యక్రమం. అయితే ఈ పథకం ద్వారా రాష్ట్రంలో నిరుపేద నిరాశ్రయ కుటుంబాలకైతే సొంత ఇల్లు అందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. మొదటి దశలో 4.5 లక్షల ఇళ్లను నిర్మించేందుకు 22,500 కోట్లను అయితే విడుదల చేశారు. ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇళ్ళు అయితే మంజూరు చేస్తున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిన దాని ప్రకారం పథకానికి ఇప్పుడే 33 లక్షల మంది పైగా మంజూరు అయ్యాయని, 2.30 లక్షల మందికి అయితే మంజూరు పత్రాలు కూడా ఇచ్చామని వారు చెప్పడం జరిగింది. ఈ పథకం కింద లబ్ధిదారులకు 5 లక్షల ఆర్థిక సాయం 4 విడతలు వేస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు ప్రతి ఇంటికి కూడా 40 మెట్రిక్ టన్నుల ఇసుకనైతే ఉచితంగా సరఫరా చేస్తామని ప్రకటించారు. సో ఇది గుడ్ న్యూస్ అనమాట. ఇసుక అనేది ఇప్పుడు వర్షాకాలం వల్ల ఎక్కువ ఉంటుంది. అలాగే హైదరాబాద్ ఈ ప్రాంతాల్లో ఇసుక దొరకడం కష్టం. సో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇంటి వద్దకే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే సిమెంటు, ఇనుము, ఇతర సామాగ్రిలు ఏవైతే ఉంటాయో అవి సబ్సిడీ ధరకైతే ప్రభుత్వం అందిస్తుంది. సో ఉచిత ఇసుక సరఫరా కోసం జిల్లా కలెక్టర్ సంబంధించిన ఏదైనా ఆర్డర్స్ అయితే జారీ చేయాల్సి ఉంటుంది. అంటే అక్కడి నుంచి ఏమైనా రిసిప్ట్లు తీసుకోవడం అలాంటివి అయితే చేయాలి. సో గత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ 2 BHK ఇళ్లను కొన్ని అసంపూర్తిగా వదిలేసింది. వాటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం అయితే సంపూర్ణ స్థాయిలో పూర్తి చేయడానికి 1995 కోట్లు విడుదల చేసింది అనమాట. మొత్తం 35,000 ఇల్లులు అయితే పూర్తి చేయడానికి, అంటే 2 BHK ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయో వాటన్నింటిని పూర్తి చేయడానికి డబ్బులు అయితే విడుదలైతే చేసిందనమాట. సో ఈ ఇందిరమ్మ ఇల్లు మూడో విడత ఎప్పుడు స్టార్ట్ చేస్తారో చూడాలి. ఆల్రెడీ బేస్మెంట్లు వేసిన వాళ్ళకి, అలాగే రెండో విడతలో బేస్మెంట్లు వేసిన వాళ్ళకి 1,00,000 రూపాయలు అయితే విడుదలవుతున్నాయి. ప్రభుత్వం చెప్పేది ఒకటే, మీరు 5 లక్షల ఇల్లు కట్టుకోవాలని చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఎట్ ఏ టైం ఇవ్వడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.